Hello friends, welcome to my channel S T Telugu vlogs and cooking videos. ఈరోజు మనము mango juice అలాగే మ్యాంగో లస్సీ ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా mango juice ప్రిపేర్ చేసుకోవడానికి రెండు మామిడి పండ్లు తీసేసుకొని వాటర్లో నీట్గా కడిగిన తర్వాత ఇప్పుడు ఈ మామిడి పండు పైన ఉన్న తొడిమెను తీసేసుకొని పెద్ద పెద్ద పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా మామిడి పండుని మధ్యలోకి ఘాట్లలాగా పెట్టేసుకొని ఇప్పుడు స్పూన్ తోటి మామిడి పండు అంతా తీసేసుకొని ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన మామిడి పండును కూడా పీసెస్ లాగా కట్ చేసేసుకొని గిన్నెలోకి వేసేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు జ్యూసర్ జార్ తీసేసుకొని కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసేసుకోవాలి. అలాగే మూడు టేబుల్ స్పూన్ల షుగరు, కొంచెం ఐస్ క్యూబ్స్ వేసేసుకున్న తర్వాత జ్యూసర్ జార్ పైన మూత పెట్టేసుకొని ముందుగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా కూల్ వాటర్ వేసేసుకొని పైన మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక గ్లాస్లోకి ముందుగా ఐస్ క్యూబ్ వేసేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న మ్యాంగో జ్యూస్ని గ్లాస్లోకి వేసేసుకొని పైనుంచి కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసేసుకుంటే మనకి mango juice రెడీ అయినట్టే. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని మ్యాంగో లస్సీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా జ్యూసర్ జార్లోకి ఒక కప్పు కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు, ఒక కప్పు పెరుగు, నాలుగు టేబుల్ స్పూన్ల షుగరు, రెండు టేబుల్ స్పూన్ల మిల్క్ పౌడర్ వేసేసుకొని ఇప్పుడు మామిడికాయ ముక్కలు మునిగేంత వరకు కాచి చల్లార్చుకున్న పాలు వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి రెండు నుంచి మూడు వరకు ఐస్ క్యూబ్స్ వేసేసుకొని జ్యూసర్ జార్ పైన మూత పెట్టేసుకొని ఐదు నిమిషాల పాటు గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్లోకి ఐస్ క్యూబ్స్ వేసేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న మ్యాంగో లస్సీని వేసేసుకొని ఇప్పుడు పైనుంచి వెళ్ళి చిన్న చిన్న కట్ చేసి పెట్టుకున్న మామిడికాయల ముక్కలు వేసేసుకుంటే మ్యాంగో లస్సీ రెడీ అయిపోయినట్టే. ఇలా ప్రిపేర్ చేసుకున్న జ్యూసు లస్సీని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని కూల్ కూల్గా తాగితే సూపర్ టేస్టీగా చాలా బాగుంటుంది. మరి మ్యాంగో లస్సీ జ్యూసు ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే నా ఛానల్లో వచ్చే రెసిపీస్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.